చేస్తారు మీరు ఇలా కలపలేదనుకోండి ఆచారకాండతోటి అది వెంటనే విశృంఖలత్వాన్ని పొందేస్తుంది ఇవాళ ఏం చెయ్యాలి మనసుకి పెద్ద బలహీనత ఉంది బాగా పట్టుకోండి నేను చెప్పే మాట మనసు అత్యంత బలంతో రెండు కారణాలకే పట్టుకుంటుంది ఒకటి రాగం రెండు ద్వేషం అదే దానికి కారణాలు నాకు చాలా ప్రీతి దేని మీద ఉంటుందో దాన్నే స్మరిస్తుంది నాకు దేని మీద విశేషమైన ద్వేషం ఉన్నదో దాన్నే పట్టుకుంటుంది నాకు నా కొడుకంటే చాలా ప్రీతి అనుకోండి ఏం చేస్తున్నా వాడు జ్ఞాపకానికి వస్తాడు నాకు ఒకరి మీద విపరీతమైన శత్రుత్వం అనుకోండి ఏం చేస్తున్నా వాడే గుర్తొస్తాడు వీళ్ళిద్దరూ నా ఉద్ధారకులు కారు ఎవడు ఉద్ధారకుడు అంటే పరమేశ్వరుడు ఒక్కడే ఉద్ధారకుడు అందుకే రాగద్వేషములు కొంప ముంచేస్తాయి మనిషికి రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారంకుచర్జల ఎందుచేత రాగము పాశ్యము పాశము అంటారు చూడండి పాశము ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే కుక్కని కట్టడానికి కట్టే పాశం పశువుని కట్టడానికి వేసే పాశం దగ్గర నుంచి యమ వరకు అది కట్టేస్తుంది మనిషిని ఎన్నింటి మీద పాశం పెట్టుకున్నావో అన్నింటి చేత నువ్వు కట్టబడ్డావు అలా నువ్వు పెట్టుకున్న పాశాలన్నీ అవతల వాళ్ళని కట్టాయో లేదో ఈశ్వరుడికి తెలియాలి మనకి తెలియదు ఎందుకో తెలుసా నేను ఇలా చూపించి ఇది నేను కట్టుకున్న ఇల్లు ఇది నా ఇల్లు అన్నాను అనుకోండి నేను బ్రతికున్నంత కాలం అంటాను ఆ ఇల్లు మాత్రం ఎప్పుడు నేను కోటేశ్వరరావు గారి ఇల్లు అందం నేను ఒకనాడు శరీరం వదిలిపెట్టేస్తాను ఆ తర్వాత నా కొడుకు ఇది నా ఇల్లు అన్నాడనుకోండి నీ ముఖం మీ నాన్న కట్టాడు అన్నదన్నం అలా ఎన్నింటిని నేను ఇది నాదంటున్నానో అన్ని పాషాలు నేనేసుకుంటున్నాను ఎందుకని కాయము వీడి జీవుడీ కంపిత చిత్తత చిత్తీగు చుండవో నాయనగా కందోగిని సొచ్చు పత్తియున్ కాయము వీడి రారుగదా చేసిన కర్మము పుణ్యము తప్ప శంకర కాబట్టి ఏది వచ్చేది లేదు కానీ పాశం పడిపోతుంటుంది ఇది రాగస్వరూప పాశాఢ్య ఎన్నిటి మీద ప్రేమ పెంచుకుంటున్నావో ఇవన్నీ కూడా చిత్త చివరకి ఆఖరి స్మరణలో మిగిలిపోతే పతనానికి కారణమవుతాయి జీవుడు కోట్ల జన్మలు తిరిగి ఎక్కువగా వెళ్ళిపోతాడు ద్వేషం అపారమైన ద్వేషం పెట్టుకున్నారనుకోండి మీకు ఎక్కడికెళ్ళినా ఏనుగు కుంభస్థలాన్ని అంకుశంతో పొడిచినట్టు ద్వేషం జ్ఞాపకానికి వచ్చి బాధ పెడుతూ ఉంటుంది చిత్రం ఏమిటో తెలుసా తన కోపమే తన శత్రువు తన శాంతమే తన కూరక్ష నేను ఒకరి మీద కోపం పెట్టుకుంటే ఆ కోపం ఆయన్ని బాధ పెడుతుందని చెప్పడం కష్టం ఎందుకో తెలుసా నేను ఒక ఆయన దగ్గరికి వెళ్ళి తెగ తిట్టాను అనుకోండి ఆయన అన్ని విని ఓ నవ్వు నవ్వి అంత బాగా దిద్దారండి అని వెళ్ళిపోయాడు అనుకోండి బుద్ధుద్దా లేదా అంటాడు ఏంటి అని ఇంకా నేను పూడి చేసుకుంటాను వాడు హాయిగా నవ్వుకుంటూ పోయాడు ఇప్పుడు అది అంకుశం ఏనుగు కుంభస్థలాన్ని పుడిచినట్టు నన్ను పూడి చేస్తాను రాగము ద్వేషము మనిషిని పట్టేస్తాయి ఈ రాగద్వేషములు అనేటటువంటివి పట్టుకుంటాయి కనుక మీరు దానికి ఆలంబనం ఇవ్వలేదనుకోండి మనసుకి అది వెంటనే ఇష్టమైన వస్తువు దగ్గరికైనా పారిపోతుంది కోపం ఉన్న వస్తు వస్తువు దగ్గరికైనా పారిపోతుంది లేస్తూనే ఊగిపోతుంది ఊగిపోయి వాడి సంగతి చెప్పాలి వాడు చూసావా నాకు ఎంత అపకారం చేశాడో అనైనా స్మరిస్తుంది మహానుభావుడు వాడి నిజంగా నా దృష్టమటువంటి కొడుకు అని వాణ్ణి స్మరిస్తుంది కానీ వేదాంతంలో ఆశ్చర్యం ఏమిటంటే ఏది అత్యంత ప్రీతిపాత్రమో అదే దుఃఖమునకు కారణం కారణం ఏమిటంటే దానికి శాశ్వతత్వం లేదు ఓ సూర్యబింబం అలా కనపడుతోంది అనుకోండి అది చూడాలని నేను అనుకున్నాను చెట్టు కొమ్మ అడ్డొచ్చింది అబ్బా ఈ కొమ్మ అడ్డొచ్చింది అనుకున్నాను అది నాకు దుఃఖ కారణం గాలి వేసి కొమ్మ పక్కకెళ్ళింది అమ్మయ్యా పక్కకి వెళ్ళిందని బింబం వంక చూశాను ఇప్పుడు ఆ కొమ్మే సుఖ కారణం పక్కకెళ్ళిన కొమ్మ మళ్ళీ అడ్డొచ్చింది మళ్ళీ దుఃఖ కారణం దేని మీద నీకు ఎక్కువ ప్రీతి ఉందో అది కాలమునందు వెళ్ళిపోతుంది ఎందుకంటే ఈ శాశ్వతాలు కావు అది వెళ్ళిపోయాక నువ్వు దుఃఖపడాలి అది దాంతో ప్రమాదం రెండు మానసిక స్థితి వలన ఇవాళ రాగం రేపు ద్వేషం అయిపోవచ్చు అయిపోతే ఇవాల్టి మిత్రుడు రేపు శత్రువు అయిపోవచ్చు అప్పుడు మళ్ళీ అదొక పెద్ద సమస్య అందుకే అలా కాకుండా మనసుని నిభాయించాలంటే ఎప్పుడు ఆదుకునేవాడు ఎప్పుడూ దయాడువు ఎప్పుడూ కరుణామూర్తి ఎప్పుడూ కాపాడేవాడు ఎవరంటే పరమేశ్వరుడు ఒక్కడే ఆయన శాంతము ఆయన పాదములు పట్టుకున్నవాడు కూడా ప్రశాంతంగా ఉంటాడు తప్ప ఇంకొకలా ఉండే అవకాశం ఉండదు అందుకే మీరు ఏ రకంగా ఆయన్ని పట్టుకోండి చిట్ట చివరికి మాత్రం ఆయన ఎందే కలిసిపోయి శాంతాన్ని పొందుతారు చిట్ట చివరి ప్రశాంతత దేని వల్ల అంటే ఆయనలో ఏ భావనతో పట్టుకుని కలిసిపోయిన అందుకే నారదుడు ధర్మరాజుతో మాట్లాడుతూ భాగవతంలో అంటాడు కామోత్కంఠత గోపికల్ భయమునం కంసుండు వైరక్రియా సామగ్రించి చుపాల ముఖ్య ధృపతుల్ సంబంధులై వృష్ణులు ప్రేమన్ మీనలు భక్తి మేము ఇది చక్రింగంటి మెట్లైనద్ధామధ్యానగరిష్ఠులైన హరిచందం మత్సుత్రీశ్వర కామంతో గోపికలు పట్టుకున్నారు భయంతో కంసుడు పట్టుకున్నాడు వైరంతో శత్రుభావనతో శిశుపాలాదులు పట్టుకున్నారు వైరి క్రియా ముఖ్య శిశుపాలముఖ్యనుమతులు సంబంధులై వృష్ణులను మేము ఆయనకి అని చెప్పి ఉన్న వాళ్ళు పట్టుకున్నారు ప్రేమం మీరలు ఓ పాండవులారా ప్రేమతో మీరు పట్టుకున్నారు నారదాదులం మేము భక్తితో పట్టుకున్నాం ఎలా పట్టుకున్నా ఏ భావంతో పట్టుకున్నా ఎలా ఊగిపోయినా శాంత మనకు ఆలవాలమైన పరమేశ్వరుని ఎందు కలిసిపోవడానికి అది మార్గం అవుతుంది